Hi friends, welcome back to my channel Nishitha Rockz. ఈరోజు Meesho నుంచి తీసుకున్న కొన్ని ఆర్గనైజర్స్ చూపిస్తానండి. చాలా బాగున్నాయి. మంచి క్వాలిటీ. ఇది నెయిల్స్ కొట్టకుండా డైరెక్ట్ మనము అటాచ్ చేసుకునేలాగా ఉందండి. అడ్హెసివ్ ప్లాస్టర్స్ ఇచ్చారు. చాలా స్ట్రాంగ్‌గా గూడా ఉంటుంది. మనము ఎక్కడైనా లివింగ్ రూమ్‌లో కానీ, రిమోట్స్ కోసం వాష్‌రూమ్స్‌లో ఆర్ ఎల్స్ మనము డ్రెసింగ్ టేబుల్ మీద అన్నీ ఆర్గనైజ్ చేసుకోవడానికి ఇది యూజ్ చేయొచ్చు. పెంగ్విన్ షేప్‌లో వచ్చినాయి. ప్యాక్ ఆఫ్ 2 వచ్చినాయి. మీరు పర్చేస్ చేయాలనుకుంటే లింక్స్ కమ్యూనిటీ ట్యాబ్‌లో యాడ్ చేశానండి. ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి టూత్ బ్రష్ హోల్డర్ అనమాట. ఇది మనము ఈజీగా 8 బ్రషెస్ హ్యాంగ్ చేసుకోవచ్చు. దీనిలో మనకి సెట్ ఆఫ్ 2 ఉంది, సెట్ ఆఫ్ 4 ఉంది. అండ్ నేను సెట్ ఆఫ్ 8 తీసుకున్నాను. జస్ట్ ఇలా నేను చూపించే విధంగా పెట్టేస్తే ఆ ఉన్న దానికి మనము బ్రష్ హ్యాంగ్ చేసుకోవచ్చనమాట. అండ్ హోల్డర్‌లో ఉన్న గ్లాసెస్ ఉన్నాయి కదా! అవి మనము ఇలా బ్రషెస్‌కి డస్ట్ పడకుండా పెట్టుకోవచ్చు. దీని లింక్స్ కూడా నేను కమ్యూనిటీ పోస్ట్‌లో యాడ్ చేశానండి. చెక్ చేయండి. మీరు ఇదే ఫస్ట్ టైమ్ నా ఛానల్ చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్ వస్తుంది. నేనిప్పుడు చూపించే ఆర్గనైజర్స్ క్వాలిటీ కూడా చాలా బావుందండి. 100% రికమెండ్ చేస్తాను నేనైతే. అండ్ నెక్స్ట్ ఇవొచ్చేసి సోప్ కేసెస్ అనమాట. ఇవి కూడా సెట్ ఆఫ్ 4 మనకు అన్ని రీజనబుల్ ప్రైజెస్‌లో కూడా వచ్చేస్తాయి Meeshoలో. అన్నీ హోల్‌సేల్ ప్రైజెస్‌కే దొరుకుతాయి. ఇవి కూడా డాల్ఫిన్ షేప్‌లో వచ్చినాయి. అండ్ మనకి మెయిన్‌గా నెయిల్స్ ఏవి కొట్టకుండా గోడకి నీట్‌గా కనిపించేలాగా తర్వాత మనం రిమూవ్ చేసుకునేలాగా ఈ టేప్‌వి ఇచ్చారు. అందుకని మనకి చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట ఇవైతే. మరిన్ని యూజ్‌ఫుల్ కంటెంట్ కోసం నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.